హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. Andhra Pradesh government, గత ప్రభుత్వం అనగా వైసీపీ ప్రభుత్వం one one seven G O release చేసింది. ఆ జీవో వల్ల ప్రాథమిక విద్యా వ్యవస్థ కాదు, అలాగే హై స్కూల్ విద్యా వ్యవస్థ కూడా సర్వనాశనం అయిపోయింది. మరి కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు మేము అధికారంలోకి వస్తే వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేస్తామన్నారు. కానీ ఈ రోజుకి వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయలేదు. పైగా అధ్యయనం చేస్తామని అంటున్నారు. మరి గతంలో ఏ అధ్యయనం చేయకుండా హామీ ఇచ్చారా? ఒకటోది. రెండోది, అధ్యయనం చేయడానికి ఇన్ని రోజులు అవసరం లేదు. ఇది కేవలం వన్ వన్ సెవెన్ జీవో మాత్రమే, ఇది ఒక చట్టం కూడా కాదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి ఒక యాక్ట్నే వచ్చిన వెంటనే ఒక సంతకం పెట్టి రద్దు చేసినటువంటి ప్రభుత్వం వన్ వన్ సెవెన్ జీవోని ఎందుకు రద్దు చేయట్లేదు? ఈ జీవో వల్ల ఎంత నష్టం ఉందో చూడండి. సాధారణంగా ఈ జీవో ప్రాప్తికి నైంటీ ఎయిట్ బిలో రోల్ ఉన్నటువంటి యూపీ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎత్తేశారు. అలాగే హై స్కూల్స్లో హెచ్ఎం పోస్ట్ కావచ్చు, పీఈటీ పోస్ట్ కానీ లేకుండా చేసేశారు. అలాగే ఇంకా ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ప్రధానమైనటువంటి నష్టం ఏంటంటే మూడు నాలుగు ఐదు తరగతుల్ని హై స్కూల్లో కలిపారు. మూడు నాలుగు ఐదు తరగతులు హై స్కూల్లో కలపడం వల్ల చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒకటి రెండు తరగతులు ఊర్లో ఉంటున్నాయి, మూడు నాలుగు ఐదు తరగతులు బయటికి వెళ్లాల్సి వచ్చేటప్పటికి అక్కడ ఏం జరుగుతుందంటే తల్లిదండ్రులు మరి బయటికి వెళ్ళడానికి గవర్నమెంట్ ఏమి బస్సులు ప్రొవైడ్ చేయదు కదా, ప్రైవేట్ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి బస్సులకి వాళ్ళు ఎక్కించేస్తున్నారు. ఎందుకంటే ఊర్లోకే ప్రైవేట్ స్కూల్కి సంబంధించినటువంటి బస్సులు వస్తున్నాయి, ఆ బస్సు ఎక్కించేస్తున్నారు. పోనీ తీరా కొంతమంది ఏదో బాధపడి హై స్కూల్స్లో జాయిన్ చేస్తున్నారు అనుకుందాం, మూడు నాలుగు ఐదు జాయిన్ చేశాకైనా అక్కడ హై స్కూల్లో సిస్టమ్ వేరు, అక్కడ పీరియడ్ సిస్టమ్ ఉంటుంది, అలాగే సబ్జెక్ట్ టీచర్స్ సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు. ఎవరో ప్రమోషన్ వచ్చి వెళ్ళిన వాళ్ళు తప్ప డైరెక్ట్గా బి డైరెక్ట్గా స్కూల్ అసిస్టెంట్ అయినటువంటి వ్యక్తులు వాళ్ళు బీఈడి చేసి వచ్చిన వాళ్ళైతే వాళ్ళకి ఈ ప్రైమరీ పిల్లలకి చెప్పడానికి వాళ్ళకి ఎటువంటి ట్రైనింగ్ కూడా తీసుకుని ఉండరు. మరి గతంలో సుప్రీంకోర్టు ప్రైమరీ టీచర్స్కి బీఈడి వాళ్ళు పనికిరాని పనికిరారు, వాళ్ళకి పోస్టులు ఇవ్వకూడదు అని తీర్పిచ్చినటువంటి సందర్భం కూడా ఉంది. అంటే ఆయా సంబంధిత మెథడ్స్ వాళ్ళు ట్రైనింగ్ తీసుకోరు కాబట్టి బీఈడి వాళ్ళకి ఎస్జిటి పోస్టులు ఇవ్వద్దని సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఎస్జిటి పోస్టులు అంటే ఎక్కడ వరకు? ఐదవ తరగతి వరకు బోధించేటటువంటి ఉపాధ్యాయులు. మరి లేదా కొన్ని కొన్ని సందర్భాల్లో యూపీ స్కూల్లో అయితే ఎనిమిదో తరగతి వరకు బోధిస్తుంటారు. ఏదేమైనప్పటికీ వాళ్ళు ట్రైనింగ్ అయ్యింది ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు చెప్పడానికి వాళ్ళు ట్రైనింగ్ అవుతారు.
మరి బీఈడి వాళ్ళు అయితే మాత్రం ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చెప్పడానికి వాళ్ళు ట్రైనింగ్ అవుతారు. మరి మూడు నాలుగు ఐదు హై స్కూల్లో కలపడం వల్ల ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటో అర్థం అవ్వట్లేదు. మరి సుప్రీంకోర్టు తీర్పును బయ ప్రాతిపదిక మనం ప్రాతిపదికన మనం తీసుకున్నా కూడా అక్కడ మూడు నాలుగు ఐదు కలపడానికి లేదు, ఎందుకంటే ఈ బీఈడి వాళ్ళు వాళ్ళకి చెప్పలేరు కాబట్టి. రెండవది, పీరియడ్ సిస్టంలో అక్కడ మూడు నాలుగు ఐదు చెప్పాలంటే అవ్వదు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా డ్రిల్లింగ్ కూడా అవసరం ఉంటుంది. రెండవది ఏంటంటే ఆటపాటల ద్వారా వాళ్ళకి బోధిస్తూ ఉండాలి. ఈ క్రమంలో ఒక నలభై ఐదు నిమిషాల్లో ఇదంతా జరిగిపోవాలంటే సరిపోదు. ఖచ్చితంగా ఒక టాపిక్ వాళ్ళ మైండ్లో ప్రింట్ అవ్వాలి అని అంటే ఆటపాటల ద్వారా చెప్తూ పదే పదే వాళ్ళకి డ్రిల్లింగ్ చేయిస్తుంటే మాత్రమే వాళ్ళ మైండ్లో ప్రింట్ అవుతుంది. మరి అది చేయించడానికి అంత టైం ఇక్కడ ఉండదు. రెండవది, ట్రైనింగ్ తీసుకున్నటువంటి టీచర్స్ కూడా అక్కడ ఉండరు. మూడవది ఏంటంటే ఈ మూడు నాలుగు ఐదు తీసేసి హై స్కూల్లో కలపడం వల్ల ఒకటి రెండు వరకు మాత్రమే ఉన్నటువంటి స్కూల్స్లో తక్కువ మంది పిల్లలు ఉంటున్నారని చెప్పేసి అక్కడ టీచర్స్ని తగ్గించేస్తున్నారు. అంటే ఒక టీచర్ మాత్రమే ఉంటున్నాడు, ఒక టీచరే ఇదంతా చూసుకోవాలంటే కష్టమవుతుంది. మరి ఆ టీచర్ సెలవు పెడితే ఇబ్బంది ఎదురవుతుంది. మరి ఇక్కడ హెడ్స్ని చూస్తున్నారు తప్ప క్లాసెస్ని చూడట్లేదు. ఒకవేళ ఒకటి రెండు తరగతులు అక్కడ ఉన్నా కూడా తరగతికి ఒక లెక్క టీచర్స్ని, ఇద్దరు టీచర్స్ని ఉంచితే బాగుంటుంది, అలా చేయట్లేదు. అలాగే ఈ రేషియో అనేది ఒక హండ్రెడ్ దాటిన తర్వాత వన్ is to thirty చూడాలి తప్ప హండ్రెడ్ బిలో అనేటప్పటికి మాత్రం ఎప్పుడు కూడా వన్ is to thirty చూడకుండా తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండేటట్టుగానే ప్రభుత్వం శాంక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ వన్ వన్ సెవెన్ జీవో తీసుకురావడానికి ప్రధాన కారణం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అని కొంటి సాకులు చెప్తున్నారు. యాక్చువల్గా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఎక్కడా కూడా మూడు నాలుగు ఐదు హై స్కూల్లో కలపమని ఎక్కడా కూడా ప్రస్తావించిన లే ప్రస్తావించిన సందర్భం లేదు. ఇక్కడ ఏంటంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రాప్తికి five plus three plus three plus four levels అంటే ఫోర్ లెవెల్స్ ఉంటాయి. అక్కడ ఫౌండేషన్ లెవెల్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్, అంటే త్రీ ఇయర్స్ ప్రీ ప్రైమరీ, అలాగే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాసు, అలాగే ప్రిపరేటరీ త్రీ ఇయర్స్ అంటే third class fourth class fifth class, అలాగే మిడిల్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్, అలాగే హై స్కూల్ సంబంధించి నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు ఇలా నాలుగు లెవెల్స్గా విడదీయడం జరిగింది. ఈ నాలుగు లెవెల్స్ అనేది ఏంటంటే పాఠ్య పాఠశాల పాఠ్య ప్రణాళిక, అలాగే బోధనా శాస్త్రాల రూపురేఖలు, అలాగే పాఠ్య ప్రణాళిక రూపురేఖ five plus three plus three plus four నమూనాకు అనుగుణంగా ఉండాలనే ఉద్దేశంతో ఆ రకంగా డివైడ్ చేశారు తప్ప ఈ మూడు నాలుగు ఐదు తీసుకుని వెళ్ళి హై స్కూల్లో కలపండి అని చెప్పడానికి మాత్రం అది జరగలేదు. అలా అయితే గతంలో ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ten plus two plus three అని ఉందని చెప్పేసి ఒకటి నుంచి పదో తరగతి వరకు ఒకే దగ్గర బోధించినటువంటి సందర్భం లేదు కదా. అక్కడ వే ఆఫ్ మెథడ్స్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి ఆ రకంగా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరిగింది. మన ఒక్క రాష్ట్రంలో తప్ప దేశంలో ఏ రాష్ట్రంలో కూడా మూడు నాలుగు ఐదు తరగతులు తీసుకుని వెళ్ళి హై స్కూల్లో కలపలేదు.
మరి అలాంటప్పుడు మన రాష్ట్రంలో ఎందుకు ఇంత ఆలోచిస్తున్నారు? గత ప్రభుత్వం చేసింది చాలా పెద్ద తప్పు. దానివల్ల ప్రాథమిక విద్య దెబ్బతిన్నది, అలాగే మాధ్యమిక విద్య కూడా దెబ్బతిన్నది, అలాగే ఉపాధ్యాయ పోస్టులు కూడా చాలా వరకు తగ్గిపోయాయి. కేవలం ఉపాధ్యాయ పోస్టులు తగ్గించడానికి మాత్రమే ఈ పని చేశారు. దాన్ని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ మీద నెపం పెడుతున్నారు. అది మాత్రం చాలా తప్పు. అలాగే మనం ఏ రాష్ట్రం చూసుకున్నా కూడా ఇది ఇంప్లిమెంట్ చేయలేదు. మరి ఎందుకు మన రాష్ట్రంలో ఇలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు? తెలంగాణలో చూసుకుంటే అక్కడ ఏంటంటే మూడు నాలుగు ఐదు తీసుకెళ్ళి హై స్కూల్లో కలపలేదు. అలాగే నైంటీ ఎయిట్ బిలో అనే నిబంధన పెట్టలేదు. హై స్కూల్ ఉంది అని అంటే అక్కడ ప్యానల్ హెచ్ఎం ఇచ్చారు. హండ్రెడ్ బిలో ఉంటే పీఈటీ పోస్ట్ ఉంది, హండ్రెడ్ అబవ్ ఉంటే పీడీ పోస్ట్ ఇచ్చారు. అలాగే అక్కడ టీచర్స్ కూడా వన్ is twenty ratio చూశారు. ఒక క్లా తరగతికి ఒక టీచర్ ఉన్న తర్వాత వన్ is thirty ratio చూస్తున్నారు. తెలంగాణ గవర్నమెంట్ అంత చక్కగా టీచర్స్కి అక్కడ నియమిస్తుంటే మన ఆంధ్రాలో మాత్రం ఎలా డబ్బులు మిగిల్చుకుందామని చూస్తున్నారు. విద్యా వ్యవస్థ దగ్గరికి వచ్చేటప్పటికే మాత్రమే మిగిల్చుకోవడానికి చూస్తున్నారు. ఎందుకు అర్థం అవ్వట్లేదు. విద్య దగ్గర, వైద్యం దగ్గర డబ్బులు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వాలు ఆలోచించకూడదు. అలాగే అవి తిరిగి ఆదాయం రావడం లేదని ఆలోచించకూడదు. విద్యార్థుల భవిష్యత్తు నాశనం అయిపోతే మన దేశ భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి విద్యార్థుల పట్ల పెట్టే ప్రతి రూపాయి కూడా తిరిగి మళ్ళీ ప్రొడక్టివ్గానే ఉంటుంది. కానీ వెంటనే తక్షణ ఆదాయం ఈ మద్యం పాలసీలో వచ్చినట్టు రావాలంటే రాదు. కానీ మద్యం పాలసీ మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషన్ ప్రభుత్వాలకి విద్యా వ్యవస్థ మీద ఉండట్లేదు. దయచేసి వీలున్నంత త్వరగా వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేసి, అలాగే నైంటీ ఎయిట్ అబోవ్ ఉంటేనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇస్తాము లేదా హెచ్ఎం పోస్టులు ఇస్తాము, ఇలాంటి నిబంధనలు ఏవి లేకుండా, అలాగే ప్రైమరీలో కూడా హెడ్స్ చూడకుండా ఫిఫ్త్ క్లాస్ వరకు ఐదు తరగతులకు ఐదుగురు ఉపాధ్యాయులు ఉండేటట్టు చూడాలి. ఒకవేళ అక్కడ మరీ తక్కువగా ఒక ముప్పై నలభై లోపు కానీ ఉండేలో అంటే అప్పుడు ఆలోచించవచ్చు. కానీ ఒక సిక్స్టీ అబౌవ్ హండ్రెడ్ వరకు ఉండేటప్పుడు ఐదుగురు ఉపాధ్యాయులు ఉండేటట్టు చూడాలి. అలాగే సిక్స్టీ వరకు ముగ్గురు, కనీసం ముగ్గురు ఉపాధ్యాయులు ఉండేటట్టు చూడాలి. ఆ రకంగా చూసి విద్యా వ్యవస్థని బాగుపరచాలని, విద్యా వ్యవస్థను మెరుగుపరచాలని ప్రభుత్వాన్ని వేడుకుంటాం. Thank you friends, నమస్తే.